Vemulawada రెండవ బైపాస్లో గల లిటిల్ స్టార్ స్కూల్లో శుక్రవారం ఘనంగా బాలల దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయ వేషధారణలో వచ్చి తరగతులు నిర్వహించారు. మరికొందరు చాచా నెహ్రూ, అంబేద్కర్ లాంటి స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో వచ్చి దేశభక్తిని చాటారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి పౌరులు, దేశ భవిష్యత్తును కాపాడేవారని, నవంబర్ పద్నాలుగున జవహర్లాల్ నెహ్రూ పుట్టిన దినం సందర్భంగా పిల్లల దినోత్సవంగా నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు.
Very good.
छोटा बच्चा जान के ना कोई आंख दिखाना रे।
Good morning one and all. అందరికీ నమస్కారం. ఈరోజు మా లిటిల్ స్టార్ స్కూల్లో బాలల దినోత్సవం, that is Children's Day, we are celebrating. So Children's Day, every year fourteenth of November we celebrate Children's Day because today is our first Prime Minister of India Jawaharlal Nehru birth anniversary. So ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఈ యొక్క బాలల దినోత్సవం అనేటువంటిది జరుపుకోవడం జరుగుతుంది. Why we are celebrating బాలల దినోత్సవం? జవహర్లాల్ నెహ్రూ బర్త్డేను బాలల దినోత్సవంగా ఎందుకు జరుపుకోవాలి అంటే, he loves children. ఆయనకు రోజ్ ఫ్లవర్స్ అన్న, చిన్న పిల్లలన్న చాలా ఇష్టం కాబట్టి sometimes it is called Rose Day, తర్వాత చిల్డ్రన్స్ డే అని కూడా పిలుస్తూ ఉంటారు ఫోర్టీన్త్ నవంబర్ని. సో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి స్కూల్లో కూడా పిల్లలకు ఈ యొక్క చిల్డ్రన్స్ డే అనేటువంటిది సెలబ్రేషన్స్ అనేటువంటి చేయడం జరుగుతుంది. సో జవహర్లాల్ నెహ్రూ మన మొట్టమొదటి ఆ, భారతదేశ ప్రైమ్ మినిస్టరే కాకుండా ఆయన స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒక ప్రముఖుడు. ఈవెన్ ఆయన అబ్రాడ్లో చదువుకొని మంచి ధనవంతుల కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా దేశం కోసం జైలుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళతోటి మాట్లాడడం కోసం ఆయన కమ్యూనికేషన్, ఇంగ్లీష్ కావచ్చు, ఆ థింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆయనలో ఉన్న ఎబిలిటీని మన కంట్రీ తరఫున రిప్రజెంట్ చేయడం కోసం చాలా ఉపయోగపడిందని చెప్పచ్చు. So he was the first Prime Minister of India. Almost ఆయన ఒక సెవెంటీన్ ఇయర్స్ ఇండియాను పరిపాలించడం అనేటువంటి జరిగింది as a Prime Minister. So ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన బర్త్ యానివర్సరీని గుర్తు చేసుకుంటూ ఈరోజు మా పాఠశాలలో చిల్డ్రన్స్ డే జరపడం అనేటువంటి జరిగింది. విద్యార్థిని విద్యార్థులు ఆహ్లాదంగా యాజ్ ఎ టీచర్స్గా వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా డ్యాన్సెస్ పర్ఫామ్ చేయడము, ఆ, అంతేకాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. Thank you.